హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈరోజు మనం గుంటూరులోని వైష్ణవి కాంప్లెక్స్లో ఉన్నామండి. సో ఈ వీడియోలో వచ్చేసి మీకు వెరీ రీజనబుల్ ప్రైజెస్లో బొటిక్ కలెక్షన్స్ అనమాట. హాఫ్ సారీస్ అలాగే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేసిన ఫుల్ స్టిచ్డ్ బ్లౌజెస్ అండి, రెడీ టు వియర్ కలెక్షన్స్. దీనికి సంబంధించిన ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ని మీరు మిస్ కాకుండా చూడొచ్చు. శ్రీ బొటిక్లో ఉన్నామండి, గుంటూరులోని Vaishnavi complex, shop number one nought one. ఇక్కడ నుంచి ప్రీవియస్గా తను ఎప్పుడు వీడియోస్ చేసి పంపిస్తుంటుంది కదా, ఈసారి నేను విజిట్ చేశాను అనమాట. సో ఇక్కడ ఏంటంటే మనకి ఈ వీడియోలో అన్ని కూడా complete ready to wear half sari collections ఒక ఫోర్ ప్యాటర్న్స్ చూపించాము, వాటిల్లో కలర్ ఆప్షన్స్ చూపించామండి, సైజెస్ ప్రైజెస్ అవన్నీ కూడా చెప్పాము. ఈ వీడియోలో చూపించినవన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్, వెరీ రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. కంప్లీట్లీ ఫుల్ లైనింగ్ ఉన్నాయన్నమాట. హాఫ్ సారీస్ అయితే మనకి ఫోర్ మీటర్స్ ప్లేర్, లైనింగ్ కూడా ఫోర్ మీటర్స్ తోటి వచ్చాయి. సో మీకు ఏదైనా నచ్చి కొనుక్కోవాలి అనుకుంటే ఒక స్క్రీన్ షాట్ చేసుకోండి, ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్ ద్వారా మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చండి, లొకేషన్ అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఫస్ట్ వచ్చేసి హాఫ్ సారీస్ చాలా ప్యాటర్న్స్ చూపించాము. దాని తర్వాత మనకి computer embroidery full stitched blouses చూపించామండి. చాలా చాలా బాగున్నాయి. ఈ సీజన్లో అయితే మనకి టైలర్ స్టిచ్చింగ్ చేయక చాలా ఇబ్బంది పడుతుంటారు కదా, మీకు ఏదైనా మ్యాచ్ అవుతుందేమో డెఫినెట్గా ట్రై చేయండి. మీరు ఏదైనా శారీకి పర్టికులర్గా కావాలి అనుకుంటే ఆ ఫోటో తనకి పంపించేసి దానికి లైక్ మ్యాచ్ అయ్యే బ్లౌజ్ ఏదైనా ఉందేమో అని అడిగితే కూడా తను మీకు సపోర్ట్ చేస్తారు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. ఈ వీడియోలో చూపించింది హాఫ్ సారీస్ అండ్ మగ్గం వర్క్ బ్లౌజెస్ అని చెప్పాను కదా, తన దగ్గర ఇవన్నీ కూడా ఇప్పుడు ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయండి. అంటే లాంగ్ ఫ్రాక్స్ అనమాట. ఎప్పుడు మనకి సిక్స్ డబల్ నైన్లో ఇచ్చేవాళ్ళు, ఈసారి ఫైవ్ డబల్ నైన్లో ఆఫర్లో ఉన్నాయి. ఇవైతే వీడియోలో పెట్టలేదు, మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే ఆన్లైన్లో వీడియో కాల్లో చూసుకొని కూడా పర్చేస్ చేసుకోవచ్చు. కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. సో గుంటూరులో ఉన్న ఈ శ్రీ బుటిక్లో సేల్స్ గర్ల్స్ కోసం చూస్తుందండి సంధ్య గారు. ఇక్కడ ఉంటూ ఆన్లైన్ సేల్ని చూసుకునేవాళ్ళు, లైక్ మెసేజెస్ చూసి రిప్లై ఇచ్చి ఏ ఐటమ్ బుక్ చేసుకుంటున్నారు వాళ్ళకి రిప్లైలు ఇవ్వడాలు, ట్రాకింగ్ ఇవ్వడాలు, షిప్పింగ్ చేయడం, ఈ వర్క్ చేయడానికి ఒక అమ్మాయి కోసం చూస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మంచి శాలరీ అనేది తను పే చేయగలగదండి. మీరు చేసే వర్క్ని బట్టి కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో సంధ్య గారిని కాంటాక్ట్ చేయండి. హాయ్ సంధ్య, ఎలా ఉంది బిజినెస్?
హాయ్ మేడం, బాగుంది madam.
So ఈరోజు ఈ వీడియోలో అంతా కూడా half saris and
Half sarees and computer work blouses.
ఓకేరా. సో ఈరోజు అయితే మనం వైష్ణవి కాంప్లెక్స్లో గుంటూరులో ఉన్నామండి. కలెక్షన్స్ చూస్తూ మాట్లాడుకుందాం. సో ఫస్ట్ వచ్చేసి మనకి ఇప్పుడు సీజన్ నడుస్తుంది కదండి, వెడ్డింగ్ సీజన్కి, క్రిస్మస్కి, న్యూ ఇయర్కి, మీకు అదర్వైజ్ సంక్రాంతికి చాలా బాగుండే కలెక్షన్స్ అని చెప్పొచ్చు. మనం బొటిక్లో మనం డిజైన్ చేయించుకోవాలనుకుంటే చాలా కాస్ట్ అవుతుంది, బట్ ఇక్కడ ఎలా ఉంది ప్రైస్ అనేది చూద్దామండి. ఇది ఎన్ని మీటర్స్ ఫ్లేర్ వస్తుంది Sandhya?
Four metres flare వస్తుంది.
Four ఫోర్ మీటర్స్ వస్తుంది,
Four metres plain flare వస్తుంది. లోపల కూడా సాటిన్ మనకి డౌన్ పార్ట్ వరకు ఉంటుంది, కింద వరకు సాటిన్ ఉంటుంది.
కింద వరకు ఇచ్చారు ఫ్లేర్తోనే.
ఫ్లేర్తో ఫుల్ ఆఫ్ ఫ్లేర్తో ఉంటుంది సాటిన్ కూడా.
ఓకే
కంప్లీట్గా లెహంగా లోపల కూడా మనకి ఓవర్లాక్ వస్తుంది.
ఓకే
ఫ్రంట్ క్యాన్వాస్ వస్తుంది అండ్ బ్యాక్ వచ్చేసరికి ఎలాస్టిక్, కంప్లీట్ బ్లో బొటిక్ స్టిచ్చింగ్తో అయితే ఉంటుంది.
యా సో ఇక్కడ కూడా మనకి జిప్ ఇచ్చారండి, ఇలాగా జిప్ ఇచ్చారు. అండ్ ఇలాగా ఇది కూడా అడ్జస్ట్మెంట్కి ఇచ్చేసారండి. వెనక వైపున మనకి ఎలాస్టిక్, ఫ్రంట్ ఏమో ఈ విధంగా వచ్చేస్తుంది. లైట్ వెయిట్ మనకి షేడెడ్ నెట్టెడ్ ఫ్యాబ్రిక్ మీద సాఫ్ట్ నెట్టెడ్ ఈ విధంగా మనకి సీక్వెన్స్ ఇచ్చారు.
నెటెడ్ ఫ్యాబ్రిక్.
పర్ల్ వర్క్ వచ్చిందండి. ఫోర్ మీటర్స్ ఆఫ్ ఫ్లేర్ తోటి ఉంది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా తీసుకున్నారు. నెట్టెడ్ బ్లౌజ్ అండి, ఈ విధంగా వర్క్ తోటి విత్ డిజైనర్ డోరీస్ ఇచ్చారు. త్రిబుల్ స్టైల్లో ప్రిన్సెస్ కట్ ఇచ్చారండి. ఎల్బో స్లీవ్స్, ఇక్కడ కూడా కట్ వర్క్ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి back neck, pot neck and ఈ విధంగా హుక్స్ ఇచ్చారు. దీనికి హాఫ్ సారీ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ తోటి.
హాఫ్ సారీ కూడా same fabric, two and half meter ఉంటుంది దుపట్టా వచ్చేసరికి.
ఓకే,
క్రాప్ టాప్ లాగా యూస్ చేసుకోవచ్చు, లేదంటే లంగావోని లాగా అయినా వేసుకోవచ్చు. Two and half meter dupatta అయితే ఉంటుంది.
వేసుకోవచ్చు. టూ అండ్ హాఫ్ మీటర్స్ పెద్ద దుపట్టా. దీని ప్రైస్ ఎలా ఉంది Sandhya?
పెద్ద only two thousand five hundred
Only two thousand five hundred. Shipping free shipping, two five free షిప్పింగ్లో.
free shipping.
ఎన్ని కలర్స్ ఉన్నాయి Sandhya?
Three colours
Only three colours. First మనం పింక్ చూసామండి, ఇందులోనే బ్లాక్ కలర్ ఉంది. Black and like silver grey colour కాంబినేషన్లో వచ్చింది. అండ్ దీనికి వచ్చిన ఓని అండి, మనకి ఈ విధంగా పెద్ద ఓని ఇచ్చారు. తను అన్నట్టు క్రాప్ టాప్ లాగా కూడా బాగుంటుంది, are like half sorry లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇదండి, ఇది ఇంకొక colour combination, two thousand five hundred rupees price రేంజ్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ అండి. త్రీ కలర్స్ ఏనారా?
three colours.
Okay, ఇంకా దొరికే ఛాన్స్ ఉంది. అవి ఇవి వేరే కలర్స్లో ఉంటాయి.
ఇంకా కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. కలర్స్ ఏమైనా చూపించమన్నా నేను వీడియో కాల్లో చూపిస్తాను.
ఓకే, సో that వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. ఎన్ని కలర్స్ దొరుకుతాయి సంధ్య ఈ మోడల్లో?
Max six to seven colours అయితే
Six to seven colours. Okay, so ఇది వచ్చేసి అన్ని డ్యూయల్ షేడ్లో ఇలా వచ్చింది కదా ఫ్యాబ్రిక్. డ్యూయల్ షేడ్స్ అయితే ఫుల్ ట్రెండ్ అండి మనకి. ఇలాగా హెవీ వర్క్ తోటి వచ్చింది. Two thousand five hundred completely stitched, ready to wear. Size adjustment ఎంతవరకు చేయొచ్చు సంధ్య?
ఫోర్ ఎక్స్ఎల్ వరకు చేయవచ్చు.
ఫోర్ ఎక్స్ఎల్ దాకా అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఫోర్ ఎక్స్ఎల్ వరకు Adjust.
Two thousand five hundred rupees అండి. మీకు ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది, కంప్లీట్లీ స్టిచ్చింగ్ బాగుంది, కట్ వర్క్ ఇచ్చారు కింద. నెక్స్ట్ ఏం చూపిద్దాం సంధ్య?
నెక్స్ట్ కూడా క్రాప్ టాప్స్ ఉన్నాయి, ఇంకా త్రీ డిజైన్స్.
ఓకే ఓకే, ఇంకొక మోడల్లో తీసుకుందాం. సో నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ అండి.
ఇది ఇంకో ప్యాటర్న్. ఇది కూడా మొత్తం సాఫ్ట్ నెట్తో వస్తుంది. కిందంతా కూడా మనకి టూ లేయర్స్తో ఇట్లా కట్ వర్క్ అనేది వస్తుంది.
ఓకే
కంప్లీట్ సీక్వెన్స్తో ఉంటుంది. దేనికైనా సరే ఇట్లా మనకి సాటిన్ డౌన్ వరకు ఉంటుంది. చాలా పార్టీస్కి వాటికి బాగుంటుంది. నైట్ ఫంక్షన్స్కి చాలా మంచి లుక్ వస్తుంది.
ఓకే
అండ్ దీనికి వచ్చేసరికి ఈ ప్యాటర్న్కి బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసరికి సిల్వర్ కలర్ అనేది ప్రిఫర్ చేసాము. That hands వచ్చేసరికి బాహుబలి హ్యాండ్స్తో అయితే హ్యాండ్స్ వస్తుంది. విత్ బ్యాక్ డోరీస్ విత్ టజిల్స్తో అయితే ఉంటుంది.
ఓకే
అండ్ సైజెస్ ఎస్ నుంచి ఫోర్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది.
ఓకే ఇలా బ్యాక్ నెక్ మనకి పాట్ ఇచ్చేసారండి, విత్ డోరీస్ ఇచ్చారు.
పాట్ పాట్ నెక్ వస్తుంది.
స్లీవ్స్ వచ్చేసి మనకి బాహుబలి స్టైల్ పఫ్ స్లీవ్స్ అండి, ఈ విధంగా తీసుకున్నారు. ఇలాగా పట్టి మోడల్ వస్తుంది అనమాట.
ఓకే, ఇది ఇంకా ఫినిషింగ్ అవ్వలేదండి, మీకు ఫినిషింగ్ చేసి పంపిస్తారు. సో ఇక్కడ వచ్చేసి మనకి ఈ విధంగా prince cut ఇచ్చారు.
Prince cut prince cut blouse అనేది వస్తుంది.
ఓకే, సెల్ఫ్ దుపట్టా
సెల్ఫ్ దుప్పటా వస్తుంది. లెహంగా ఎలా ఉంటుందో దుప్పటా కూడా అలాగే ఉంటుంది. ఇది కూడా టూ అండ్ హాఫ్ మీటర్స్ అయితే ఉంటుంది.
దీనికి వచ్చేసి.
లైక్ క్రాప్ టాప్ లాగా అయినా హాఫ్ సారీ లాగా అయినా మల్టీపర్పస్కి యూస్ చేసుకోవచ్చు.
సో ఈ ఓని కూడా మనం చూసినట్లయితే అండి, కట్ వర్క్ అనేది ఇలాగా రెండు వైపులా ఇచ్చారు. క్లాసీ ఉంటుంది వేసుకున్నప్పుడు, యాజ్ ఎ క్రాప్ టాప్ లాగా వాడచ్చు, హాఫ్ సారీ లాగా కూడా వాడచ్చు. ఇది కూడా same price Sandhya?
Same price two thousand five hundred.
Okay, two thousand five హండ్రెడ్లో ఇలా అండి. ఈ ఈ లంగా కలర్స్ అనేది మనకి వేరే వేరే కలర్స్ ఉన్నాయి. బ్లౌజ్ మాత్రం సేమ్ కలర్ ఇస్తారట, సేమ్ సిల్వర్ బ్లౌజ్ అనేది ఇచ్చేస్తారు. ఒకవేళ మీకు ఏదైనా వేరే ఆప్షన్ కావాలన్నా కూడా తనని అడిగితే మీకు చేసి ఇస్తారండి. సో హ్యాపీగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు, మీకు వరల్డ్ వైడ్ ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ ఎల్లో కలర్ అండి, లైట్ లెమన్ ఎల్లో అనమాట. సో ఈ ఓనీ అయితే చాలా ట్రెండ్ అండి ఇప్పుడు. ఇలాంటివి మ్యాచింగ్ ఫ్యాబ్రిక్ రావడమే మనకి లెహంగాకి దుపట్టాకి వస్తుంది.
లెహంగాకి ప్లస్ రెండింటి కలిపి వస్తుంది. ఇప్పుడు ఇది ట్రెండ్ కాబట్టి
ఓకే ఓకే సో ఇలా ట్రై చేశారు. Two thousand five hundred rupees, shipping కూడా ఫ్రీ ఉందండి. సో మంచి ఫ్లేర్ తోటి ఇచ్చారు, చిన్న ఫ్లేర్ ఏం కాదు. ఈవెన్ లైనింగ్ కూడా మనకి సాటిన్ లైనింగ్ ఫుల్గా ఇచ్చేసారండి. సో దీనికి వచ్చిన బ్లౌజ్. సో ఈ సెట్ మొత్తం కలిపి మీకు two thousand five hundred rupees only.
two thousand five Hundred.
So ఇది ఇంకా ఫినిషింగ్ అవుతుందండి, మీకు చేసి పంపిస్తారు జస్ట్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో. నెక్స్ట్ వచ్చేసి బేబీ పింక్ అండి, ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. సో వెడ్డింగ్స్కి ఫోటోషూట్స్కి బాగుంటుందండి. ఫ్లేర్ చాలా పెద్ద ఫ్లేర్ ఇచ్చారు కింద. అండ్ బ్లౌజ్ యాజ్ యూజువల్ మనకి సిల్వర్ కలర్ బ్లౌజ్ తీసుకున్నారు. అండ్ ఓని టూ అండ్ హాఫ్ మీటర్ తోటి పెద్దగా వచ్చింది. Two thousand five hundred rupees, free shipping all over India అండి. మీకు వరల్డ్ వైడ్ ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తారు. With in India free shipping, other కంట్రీస్కి అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక హాఫ్ సారీ అండి, ఇంకొక మోడల్. దీని గురించి చెప్తాను.
ఇది వచ్చేసరికి మనకి చాలా డిఫరెంట్ లుక్ అయితే ఉంటుంది. కింద వచ్చేసరికి మనకి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇంచెస్ బార్డర్స్తో అయితే బార్డర్తో అయితే ఉంటుంది. ఇది మనకి పార్టీస్కి అట్లా చాలా బాగుంటుంది. కొంచెం ట్రెడిషనల్ వేర్ లాగా ఉంటుంది. సంక్రాంతికి అలా యూస్ చేసుకోవడానికి మంచి లుక్ అయితే ఉంటుంది.
ఓకే
అండ్ వీటికి వచ్చేసరికి కట్ వర్క్ దుప్పటా అనేది ప్రిఫర్ చేసాము. ఈ దుప్పటాలో మీకు ఏ కలర్ కావాలి అన్నా కూడా ఇస్తాం. కలర్ ఆప్షన్ అనేది మీ ఇష్టం. మీకు కాంట్రాస్ట్ ఏ కలర్లో కావాలి అన్నా కూడా కట్ వర్క్ దుప్పటా
ఓకే సో కొంతమందికి ఈ బ్లూ నచ్చుతుంది, ఇంకొంతమందికి గ్రీన్ పింక్ నచ్చచ్చు. సో వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఇచ్చేస్తారు.
వాళ్ళ ఇష్టం వచ్చిన కలర్ అనేది ఇస్తాము. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి దీనికి యాస్టిస్ లెహంగా ఏ కలర్ ఉంటుందో అదే కలర్తో బ్లౌజ్ అయితే వస్తుంది. ఎందుకంటే కాంట్రాస్ట్ దుప్పటా వస్తుంది కాబట్టి బ్లౌజ్ కూడా అదే ప్రిఫర్ చేసాము. అండ్ బ్యాక్ వచ్చేసరికి ఇలా డోరీస్ వస్తుంది. అన్నీ కూడా prince cut blouses with Bengali workers stitching. Stitching వచ్చేసరికి అవసరం లుక్ అయితే ఉంటుంది. బ్యాక్ వచ్చేసరికి మన చక్కగా పాట్ నెక్ అయితే వస్తుంది.
యా, సో ఇలాగా నీట్ స్టిచ్చింగ్ అయితే ఉందండి with lining. So line
With lining lehenga కూడా మనకి డౌన్ పార్ట్ వరకు లైనింగ్ ఉంటుంది, కింద వరకు లైనింగ్ ఉంటుంది. లైనింగ్ కూడా ఫుల్ ఆఫ్ లేయర్తో అయితే వస్తుంది.
ఓకే, సో దీని ప్రైస్నా
దీని ప్రైస్ కూడా only two thousand five hundred with cut work dupatta.
with cut work dupatta అండి. మీకు ఇలాగా నీట్గా మీకు కావాల్సిన కలర్ అనేది తను ఇచ్చేస్తారట. సో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉన్నాయి. దీంట్లో ఎన్ని కలర్స్ దొరుకుతాయి Sandhya?
Three colours.
Only three colours. So మనకి ఇదేంటంటే వెనక వైపున ఎలాస్టిక్ ఇచ్చారండి లెహంగా కూడా సైడ్ అడ్జస్ట్మెంట్కి. ఫ్రంట్ వైపున మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. మంచి ట్రెండీ కలర్స్ దీంట్లో. Completely stitched two thousand five hundred free షిప్పింగ్లో అండి. మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు వెంటనే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే పండుగల సీజన్ కదా, మళ్ళీ వీళ్ళకి అదే ఫ్యాబ్రిక్ దొరికి స్టిచ్ చేసి ఇవ్వాలన్నా టైం పడేస్తుంది.
టైం పడుతుంది, కస్టమైజేషన్ కాబట్టి ఈజీగా ఒక ట్వంటీ డేస్ అయినా ఆర్డర్స్ ఎక్కువ ఉంటే టైం పడుతుంది.
ఓకే
ఎవరికైనా కొంచెం ముందే కావాలి అంటే కనుక మెన్షన్ చేస్తే ఆ టైంలో పంపించేస్తాం.
ఓకే, ఇది ఇంకొక కలర్ అండి. ఓకే, సో ఇది ఇంకొక పింక్ కలర్, చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇలా వస్తుంది బ్లౌజ్ అనేది దీనికి. సో ప్రజెంట్ అయితే ఈ ఈ ప్యాటర్న్స్ ఉన్నాయారా హాఫ్ సారీస్లో?
ఈ త్రీ హాఫ్ సారీస్ ఈ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి.
సో వాళ్ళు ఏదైనా ఫోటో ఇచ్చి అలా చేయించమన్నా ఫ్యాబ్రిక్ అవైలబిలిటీని బట్టి చేయిస్తావు.
చేయిస్తాం, ఫ్యాబ్రిక్ అవైలబిలిటీ బట్టి చేయిస్తాం.
Okay, two thousand five hundred free షిప్పింగ్లో ఉన్నాయండి. ఓకే
ఇది వచ్చేసరికి ఫుల్ జార్జెట్తో అయితే వస్తుంది. త్రీ మల్టీ షేడ్స్తో అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ దీనికి వచ్చేసరికి మొత్తం సిల్వర్ కలర్ కాబట్టి సిల్వర్ కాన్సెప్టే బ్లౌజ్ తీసుకున్నాము. అండ్ దీనికి కూడా కట్ వర్క్ దుప్పటా అనేది వస్తుంది.
ఓకే, సో బ్లౌజ్ వచ్చేసి మనం చూసాం కదండి ఇందాక silver blouse. So same Baahubali sleeves,
same Baahubali స్లీవ్స్తో. ఎవరికైనా కాంట్రాస్ట్ కావాలి అంటే ఇప్పుడు ఈ త్రీ షేడ్స్లో ఏదన్నా కలర్లో బ్లౌజ్ కావాలి అన్నా చేసిస్తాము.
కొంచెం టైం తీసుకుంటావు.
టైం అయితే పడుతుంది.
ఓకే,
దుపట్టా అనేది కలర్ ఆప్షన్ అనమాట, వాళ్ళ చాయిస్, కస్టమర్ చాయిస్ ప్రకారం దుపట్టా అనేది ప్రొవైడ్ చేస్తాము,
వాళ్ళ ఇష్టం ఇక. ఓకే, సో బ్లౌజ్ కానీ ఇది కానీ మీకు మీ చాయిస్ పట్టండి. జనరలీ బొటిక్స్ వాళ్ళు మీ చాయిస్ ఇవ్వరు, ఈ రేట్లో పెట్టేవాళ్ళు. సో మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే డెఫినెట్గా ట్రై చేసుకోవచ్చండి ఆన్లైన్లో. ఇదంతా జార్జెట్ ట్రిపుల్ కలర్స్ తోటి. సో బాగా ట్రెండ్ మనకి మల్టీ షేడెడ్ హాఫ్ సారీస్ ఇలాగా. తను అన్నట్టు మీకు ఇలా సిల్వర్ వద్దు, ఎనీ అదర్ కలర్ కావాలి, ఓనీ అండ్ బ్లౌజ్ ఒకే కలర్ కావాలి అనుకుంటే తను చేసిస్తారు మీకు.
చేసిస్తాము.
ఇది కూడా two thousand five hundred.
Five
Okay, so దీనికి మనకి మిగతా వాటికి కూడా ఇలాగేనండి. సో మిగతా లెహంగాస్ కూడా సిల్వర్ బ్లౌజ్ అనేది తనకు కామన్గా ఇస్తారు. సో ఓనీ మీకు కావాల్సిన కలర్లో తను ఇచ్చేస్తారు. పింక్ అంటే పింక్, బ్లూ అంటే బ్లూ అలాగా.
కలర్ ఆప్షన్ అనేది కస్టమర్ చాయిస్ అనమాట.
Okay, so colour and blouse and ఓనీ రెండు కూడా మీ చాయిస్ బట్టి మీరు తీసేసుకోవచ్చు. లెహంగా బేస్ అయితే మనకి ఈ విధంగా త్రిబుల్ కలర్తో ఈ త్రీనే ఉన్నాయారా దీంట్లో?
ఈ త్రీ కలర్ షేడ్స్ అనేది ఉంది. ఒక్కొక్కటి త్రీ ఫోర్ కలర్ షేడ్స్తో ఉంటుంది. పర్టికులర్గా ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి పెడితే కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది.
వీటిలో ఇంకా వేరే కలర్స్ ఉంటాయా?
కలర్స్ కావాలి అన్నా కూడా నేను చూపిస్తాను.
చూపిస్తారు. ఓకే అండి, టూ ఫైవ్ డబల్ జీరో అండి.
సో నెక్స్ట్ మనం బ్లౌజెస్ చూద్దామండి. Ready to wear blouses.
Ready to wear blouses complete మొత్తం కూడా కంప్యూటర్ వర్క్ అనేది వస్తుంది. ఫుల్ డిజైన్ ఉంటుంది ఇట్లాగా కంప్లీట్ గా. ఇది మాత్రం వీడియోలో ఎవరైతే చూసి ఫస్ట్ బుక్ చేసుకుంటారో వాళ్ళకే బిలో వన్ వీక్ లోపల కొరియర్ వెళ్తుంది. నెక్స్ట్ వచ్చిన ఆర్డర్స్ అన్ని కూడా కస్టమైజ్ చేసి కస్టమైజ్ చేసి ఇవ్వాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది.
మళ్ళీ అవ్వాలి కదా. సో ఫ్రంట్ అండి ఇలాగా ఫ్యాబ్రిక్ మాత్రం fine quality fabric with princess cut stitching ఉందండి. నీట్ వర్క్ ఉంది, మీరు ఎక్కడైనా చూడొచ్చు. సో ఎక్కడ కానీ మీకు గ్యాప్ లేకుండా వర్క్ అనేది చాలా థిక్గా చేశారండి. అండ్ ఇది వచ్చేసి లోపల లైనింగ్ విత్ లైనింగ్తో స్టిచ్ చేశారు.
With overlock.
Overlock. ఎంత సైజ్ వరకు ఫిట్ అవుతుంది సంధ్య?
ఇది మనకి లోపల ఫార్టీ సిక్స్ వరకు వస్తుంది.
ఫార్టీ సిక్స్ అంటే triple X L, four X L, triple X L వరకు.
ఫార్టీ సిక్స్ వరకు వస్తుంది. Triple X L triple X L forty six వరకు వస్తుంది.
ఈ రెడీ స్టిచ్డ్ దేంట్లో ఉంటుందిరా?
రెడీ స్టిచ్ వచ్చేసరికి థర్టీ సిక్స్ సైజ్లో ఉంటుంది.
థర్టీ సిక్స్ సైజులో
థర్టీ సిక్స్ సైజ్లో ఉంటుంది. వాళ్ళ బాడీ మెజర్మెంట్స్ చెప్తే వాళ్ళ బాడీ మెజర్మెంట్స్కి చేసిస్తాము, ఆల్టర్నేషన్ చేసి పంపిస్తాము.
ఆల్టరేషన్ చేసి కూడా పంపిస్తాం. ప్రైస్ రా
ప్రైస్ వచ్చేసరికి only twelve hundred,
twelve hundred. Shipping free shipping.
shipping free shipping.
మీకు ట్వెల్వ్ హండ్రెడ్లోనే కంప్లీట్లీ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ అండి, with stitching with princess cut వచ్చింది. మీకు ఏదైనా సైజ్ ఆల్టరేషన్ కావాలన్నా కూడా తను మీకు చేసి పంపిస్తారట. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూడండి, మంచి క్వాలిటీ. మీకు ట్వెల్వ్ హండ్రెడ్కి అయితే ఇంకెక్కడా దొరకదండి. ట్వెల్వ్ హండ్రెడ్కి విత్ స్టిచ్డ్ బ్లౌజ్, అది కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు ఏది ఫస్ట్ ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళకే. మళ్ళీ అదే పీస్ కావాలంటే రీస్టాక్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, టైం పట్టేస్తుంది. ఇదైతే కట్ వర్క్లో వచ్చిందండి, రా సిల్క్ మెటీరియల్, అదే హాఫ్ పట్టు మెటీరియల్ ఉంటుంది కదా, దాని మీద దీనికి కూడా ఎంబ్రాయిడరీ మొత్తం కూడా ఆల్ ఓవర్ వచ్చింది. క్లోజర్ నుంచి చూడొచ్చండి, ఇక్కడ కూడా కట్ వర్క్ వచ్చింది. జస్ట్ మీకు ఇది ట్వెల్వ్ హండ్రెడ్లో ఉంది. మీకు ఏదైనా వీడియో కాల్ కావాలన్నా తను సపోర్ట్ చేస్తారండి. క్లోజర్గా చూసుకొని మీరు ఏదైనా శారీ కలరు తనకి పిక్చర్ ఇచ్చేసినా ఫిట్ అయ్యే కలర్ మీకు చెప్తుంది తను.
ఆ కలర్ కూడా
ఇది కూడా బ్లాక్ మీద హాఫ్ పట్టు మెటీరియల్ మీద గోల్డ్ జరీతో ఎలిఫెంట్స్ తోటి సూపర్ ఉంది. సో అన్నిటికీ కూడా ప్రిన్సెస్ కట్ ఉందండి.
ఇది మీరు మీరు చేయించుకోవాలంటే మీకు ఈజీగా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే అవుతుంది విత్ స్టిచ్చింగ్తో కలిపి
ఎందుకంటే మనకి బ్లౌజే కాస్ట్లీ పడిపోతుంది, పీస్ stitching
కాస్ట్ పడుతుంది. పైగా ప్రిన్స్ cut stitch చేయడానికి ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటాము.
five to six hundred తీసుకుంటారు. ఈ వర్క్ చేయించుకోవడానికి ఎలా ఎంత తక్కువలో అయినా ఎనిమిది వందలు అయినా తీసుకుంటారు.
థౌజండ్ రూపీస్ అయితే వర్క్ అవుతుంది.
ఎంత తక్కువలో తక్కువ అన్నా ఇంత హెవీగా అయితే ఇవ్వరండి ఎయిట్ హండ్రెడ్కి దానికి కూడా. సో ఇది జస్ట్ మనకి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో కంప్లీట్లీ స్టిచ్డ్ బ్లౌజ్ వచ్చింది విత్ ప్రిన్సెస్ కట్ స్టిచ్చింగ్ అండి. చాలా బాగుంది చూడండి కలర్ కూడా, చాలా వాటికి మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. సో ఇది కూడా కట్ వర్క్లో వచ్చిందండి. మనకి వైలెట్ కలర్ మీద pink colour embroidery zari work రెండు వచ్చాయి. మొత్తం కట్ వర్క్ వచ్చింది, స్లీవ్స్కి కూడా కట్ వర్క్ ఇచ్చారు. సో జస్ట్ ఇవన్నీ కూడా ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. మీకు కావాల్సిన దాన్ని ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇది పాట్ నెక్ ఇచ్చారండి. సో మెటీరియల్ కూడా మంచి మెటీరియల్ అండి, కాస్ట్లీ మెటీరియలే, తక్కువ రేట్ మెటీరియలే కాదు.
సో మీకు కావాల్సిన దాన్ని ఆన్లైన్లో ఆర్డర్ అనేది మీరు చేసేసుకోవచ్చు. సూపర్ ఉంది. సో రెడ్కి green and gold colour combination అండి. సో వీటి మనకి ఎగ్జాక్ట్ మ్యాచింగ్స్ మనకి లేకపోయినా ఒకటి తీసి పెట్టుకోవచ్చు అన్నట్టు ఉన్నాయండి ఇవన్నీ కూడా. సో బ్లూ మీద మంచి గోల్డెన్ జరీ అండ్ చాలా రకాల మన ఓల్డ్ పట్టు చీరలకు కూడా ఇవన్నీ మ్యాచ్ అయిపోతాయి. ఇలా వచ్చిందండి. సో ఇది వచ్చేసి క్రీమీ వైట్ మీద చేయించారు. మీకు కావాల్సినవి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. అప్ టు త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో ఈ వర్క్ మీరు చూడండి, ఈ వర్క్ మనకి ఎయిట్ హండ్రెడ్ అలా ఛార్జ్ చేస్తారు. Raw silk material, completely stitching, princess cut blouse అండి. బెంగాలీ వర్కర్స్ తోటి తను స్టిచ్చింగ్ అనేది చేపిస్తారు కాబట్టి మంచిగా ఉంటుంది విత్ పైపింగ్. సో ఇలా వచ్చిందండి. ప్రతిదానికి కూడా మీకు నీట్ ఫినిషింగ్ తోటి ప్రిన్సెస్ కట్ అనేది ఇచ్చారు. సో బ్లాక్ కలర్లో చాలా ఉన్నాయి. జనరలీ బాగా బ్లాక్ మనకు తొందరగా అయిపోతూ ఉంటాయండి.
దీనికి ఇట్లా పికాక్ డిజైన్ కూడా హ్యాండ్ మొత్తం ఇట్లా పికాక్ డిజైన్ వస్తుంది.
ఓకే, పికాక్ అండ్ జుమ్కా ఇచ్చారు. సో ఇది కూడా పికాక్ డిజైన్ ఉందండి. ఇలా వీటికి వచ్చేసి హుక్స్ అనేది పెండింగ్ ఉంది, హెమ్మింగ్. సో అది కంప్లీట్ చేసి మీకు ఫినిషింగ్ అనేది ఇస్తారు. వ్యూవర్స్కి ఏం చెప్తారు సంధ్య మీరు?
వ్యూవర్స్కి వచ్చేసరికి thanks అండి, అందరు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు అండ్ అండర్స్టాండ్ చేసుకుంటున్నారు. ఇవన్నీ కూడా మన కస్టమైజేషన్ ఫస్ట్ వీడియోలో చూసి ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళకి ఫాస్ట్ డెలివరీ అనేది అవుతుంది. తర్వాత వచ్చే ఆర్డర్స్ అన్నీ కూడా మేము కస్టమైజ్ చేసి ఇవ్వాలి, అందుకని కొంచెం టైం అనేది పడుతుంది.
ఓకే ఓకే
అండ్ అది కొంచెం అర్థం చేసుకోండి. రెడీ టు ప్యాక్ వేరు, కస్టమైజేషన్ వచ్చేసరికి వేరు. కాల్స్ ఒక టూ కాల్స్ లిఫ్ట్ చేయకపోయినా థర్డ్ టైం మేమే చూసి కాల్ చేస్తాం. మీకు ఎలాంటి హరీ కూడా వద్దు. మా అడ్రస్ వచ్చేసరికి మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. డైరెక్ట్గా వచ్చి ఎవరైనా విజిట్ చేసి పర్చేస్ చేయాలి అనుకున్నా కూడా స్టోర్ విజిట్ అయితే ఉంది.
వైష్ణవి కాంప్లెక్స్ గుంటూరులో మనకి ఇది shop number one nought two one nought one.
One one nought one store visit చేసి కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
Okay ఓకే సో మీకు ఇక్కడ మగ్గం వర్క్స్, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అన్నీ కూడా చేసిస్తానండి. కావాలంటే ట్రై చేయండి. Thank you for watching. Happy shopping friends.